పౌలు అనుకోని పౌలు యొక్క ఉద్దేశం ఏంటంటే, నాకు దేవుడిచ్చిన ఈ పరిచర్య నాకు మెప్పొచ్చినా చేస్తా, మెప్పు రాకపోయినా చేస్తా, దేవుని దగ్గర ఏ రియాక్షన్ ఉన్నా చేస్తా, లేకపోయినా చేస్తా. ఎందుకంటే నన్ను నరకములో నుండి తప్పించడమే గొప్ప భాగ్యము. ఈ ఈ యొక్క అందరినీ చంపే వ్యక్తిని నేను, అనేకులను చంపిన వ్యక్తిని, తర్వాత దేవునికి విరోధమైన వ్యక్తిని, నమ్మకముందు నా జీవిత విధానము అసలు ఎవరికి ఇష్టమైనది కాదు. అంత పాపలలోనే ప్రధానుడనైన నాయడల దేవుడు కృప చూపి నాకు రక్షణనిస్తే, రక్షణతో పాటు పరిచర్యను అప్పగిస్తే, ఇక నేను దేవుని కొరకు ఎంత నమ్మకంగా, ఎంత యథార్థంగా చేస్తాను. నాకు దేవుడు ఏమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా దేవుడిచ్చిన ఈ గొప్ప కృప ద్వారా వచ్చిన రక్షణను బట్టే, నాకిచ్చిన పరిచర్యను బట్టి, అసలు నాకు దేవుడు ఈ పరిచర్యనివ్వటమే గొప్ప భాగ్యం. నన్ను పిలిచి పాపులలోనే ప్రధానుడైన నాకు ఈ పరిచర్యనివ్వడమే గొప్ప గొప్ప సంగతి. అటువంటిది పరిచర్యనిచ్చిన తర్వాత నేను దేవుని కొరకు ఎంతో ఉపయోగపడి దేవుని కొరకు ప్రేమ చేత బలవంతం చేయబడి చేస్తాను అని గొప్ప గొప్ప మనసుతో పరిచర్య చేశాడు పౌలు. ఈ దినాన చాలా మంది సేవకులను, విశ్వాసులను మనం గమనిస్తుంటే, మేము మా ఇంటిని త్యాగం చేసి వచ్చాం, ఉద్యోగానికి రాజీనామా చేసి వచ్చాం, ఆస్తిపాస్తులను వదిలిపెట్టి వచ్చాం, సన్న కసిగందులను విడిచిపెట్టి పరిచర్యకు వచ్చాం, మేము మూడు గంటలు ప్రార్థన చేస్తాం, విశ్వాసుల కోసం మా రక్తాన్ని ధారపోస్తున్నాం, మేము ఇక్కడ ఉంటే కొన్ని వందల కిలోమీటర్ల సేవకు పోయినాము అంటూ వాళ్ళు ధారపోసినవి, వాళ్ళు ఆ దేవుని కోసం వదులుకున్నవే చెప్తున్నారు. కానీ నీవెంత ఘోరమైన పాపివి, నిన్న ఆయన ఎన్నుకోవటమే, నీకు పరిచర్యనివ్వటమే గొప్ప భాగ్యం అని ఎవరు కూడా అనుకోవటం లేదు. మేమే దేవునికి గొప్ప సేవ చేస్తున్నాము, దేవుడు మాకు పరిచర్య అప్పగించేది, దేవుడు మాకు సేవ అప్పగించడం ఏంటి, వాళ్ళకంటే దేవుడు మాకు అప్పగించిన దానికంటే మేము వదులుకునేదే ఎక్కువ అని వారు చాలా మంది దేవుని ఎదుట అతిశయపడుతూ గర్వపడుతూ పరిచర్యను చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన జీవితాన్ని, పరిచర్యను దేవుని కోసము నమ్మకంగా చేద్దాం. ప్రశంస కోసం ఎదురు చూడకుండా చేద్దాం, ఘనత కోసం ఎదురు చూడకుండా చేద్దాం, మెప్పు కోసం ఎదురు చూడకుండా చేద్దాం. దేవుని ప్రేమ చేత బలవంతం చేయబడి పరిచర్యను చేద్దాం. ఆ దినమున.